సారాంశం అంటే ఏమిటి? జీవితాన్ని మార్చే చిన్న మాటల శక్తి. మన జీవితంలో చాలా విషయాలు వింటాం, చాలా విషయాలు చదువుతాం. కానీ చివరకు మనకు గుర్తుండేది ఏమిటి? సారాంశం. సారాంశం అనేది పుస్తకం మొత్తం కాదు, ప్రసంగం మొత్తం కాదు, జీవితం మొత్తం కూడా కాదు. మనం తీసుకెళ్ళేది ఒక్క సారాంశమే. సారాంశం అంటే ఏమిటి? సారాంశం అంటే పెద్ద విషయాన్ని చిన్న మాటల్లో అర్థం తగ్గకుండా స్పష్టంగా చెప్పటం. సారాంశం అనేది మాటలను తగ్గించటం కాదు, అర్థాన్ని కుదించటం. సారాంశం అనేది ఎందుకు అవసరం? ఒకసారి ఆలోచించండి. ఒక పుస్తకం చదివిన తర్వాత మనకేం మిగిలింది? ఒక వీడియో చూచిన తర్వాత మనకేం గుర్తుంది? ఒక రోజు గడిచిన తర్వాత మనం నేర్చుకున్నది ఏమిటి? అన్నిటికీ సమాధానం ఒకటే, సారాంశం. సారాంశం లేకపోతే జ్ఞానం బరువుగా మారుతుంది. సారాంశం అంటే జ్ఞానం శక్తిగా మారుతుంది. సారాంశం మన జీవితంలో ఎలా పనిచేస్తుంది? మన జీవితంలో కూడా ఒక పెద్ద కథే. నిన్న జరిగింది ఒక కథ, ఈరోజు నేర్చుకున్నది ఒక అనుభవం, రేపు చేయాల్సింది ఒక లక్ష్యం. కానీ మనం రోజు అడగాల్సిన ప్రశ్న, ఈరోజు నా జీవిత సారాంశం ఏమిటి? అది తెలిసిన వాడే తన జీవితాన్ని ముందుకు నడిపించగలడు. మంచి సారాంశం యొక్క లక్షణాలు. మంచి సారాంశం అంటే ఏమిటి? చిన్నగా ఉంటుంది, కానీ స్పష్టంగా ఉంటుంది. ముఖ్యమైన విషయం మాత్రమే ఉంటుంది. అర్థం మాత్రం మారదు, మనసులో నిలుస్తుంది. సారాంశం అనేది మాటల ప్రదర్శన కాదు, ఆలోచనల సారము. సారాంశం చేయటం ఎలా నేర్చుకోవాలి? ఒక విషయం చదివిన తర్వాత అడగండి, ఇందులో ముఖ్యమైన విషయం ఏది? దీన్ని ఒక వాక్యంలో చెప్పగలనా? దీన్ని నా జీవితానికి ఎలా ఉపయోగించుకోగలను? ఈ మూడు ప్రశ్నలకు జవాబు దొరికితే అదే మీ సారాంశం. సారాంశం యొక్క శక్తి. సారాంశం తెలిసినవాడు ఎక్కువ గుర్తుపెట్టుకుంటాడు, తక్కువ గందరగోళం పడతాడు, స్పష్టంగా మాట్లాడతాడు, వేగంగా నిర్ణయాలు తీసుకుంటాడు. అందుకే గొప్ప వ్యక్తులు తక్కువ మాటల్లో లోతైన అర్థం చెబుతారు. జీవితం చాలా పెద్దది, కానీ దాని సారాంశం చిన్నది. ప్రతిరోజు ఒక పాఠం, ఒక అనుభవం, ఒక సారాంశం. అదే మీ నిజమైన సంపద. గుర్తుంచుకోండి, మాటలు ఎక్కువైతే అర్థం పోతుంది, సారాంశం ఉంటే జీవితం మారుతుంది.